నమస్తే, welcome to public army PTS. ఇది మన ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్తే ద్వారంపూడి చంద్రశేఖరరెడ్డి చెప్తున్నది ఏంటి, ఆయన ఏం చెప్తున్నారు ఇప్పుడు ఆ టాపిక్ పవన్ కళ్యాణ్ గారికి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడానికి గల కారణాలు ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ గారిని గతంలో ఈయన వాళ్ళ అమ్మగారిని తిట్టారు, పవన్ కళ్యాణ్ గారిని తిట్టారు, అది తిట్టింది వెనక్కి తీసుకోండి మీ మాట అని చెప్పి సవినయంగా విన్నవించుకుంటూ జన సైనికులు, వీర మహిళలు డాక్టర్ సందీప్ పంచకర్ల వెళ్తే షర్ట్లు చిరిగేలాగా, కర్రలకి పోస్టులు ఉంటాయి కదా, సెంటరింగ్ పోస్టులు, ఆ పోస్టులకి మేకులు కొట్టి షర్ట్లు చిరిగేలాగా ఇలా కొట్టారు. వీర మహిళలకి జాకెట్లు చిరిగిపోయి రక్తాలు వచ్చినాయి. మన సందీప్ పంచకర్ల జనసేన లీడర్ ఆయనకి షర్ట్లు చిరిగిపోయి వీపులెంట రక్తాలు వచ్చేసినాయి. అవన్నీ చూసాం, భరించాం, పడ్డాం. దేవుడే వాళ్ళని శిక్షించాడు, వాళ్ళకి ఏ స్థానంలో పెట్టాడు ఈరోజు మనం చూసాం. ఈయన కాకినాడ ఎమ్మెల్యే నుండి, అంటే మాజీ ఎమ్మెల్యే గారు, ఈయన చేసిందల్లా ఏంట్రా అంటే పోర్టు ద్వారాగా అక్రమ బియ్యం రవాణా చేసి, అంటే దొంగ లెక్కలు చూపించి, వీళ్ళు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా వ్యాన్లు పెట్టారో ఇంటింటికి రేషన్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి, అంటే ఉడతా భక్తి సాయం కింద ఈయన జగన్మోహన్ రెడ్డికి పంపిస్తాడు వచ్చిన కమిషన్లో ఎంత అని చెప్పి, ఈయన ఇప్పటి నుంచి కాదు రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారికి అనుచరుడు ప్లస్ బినామీ ఈయన. ఈయన ఆ ఏరియా కాకినాడ ఏరియా నుంచి వచ్చిన అక్రమార్జన అంతా అప్పట్లో రాజశేఖర రెడ్డి గారికి ఇచ్చి సగం ఇచ్చి సగం ఈయన తింటా ఉండేవారు. తర్వాత అదే తదనంతరం ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇస్తున్నారనమాట. సో ఇక టాపిక్ ఏంటంటే, ఈయన చెప్పేదల్లా ఒకటే, నా అక్రమార్జన మీద గండి కొట్టేసిన పవన్ కళ్యాణ్ ఇది ఒకసారి ఆలోచించు, మీ కూటమికి మీ కూటమిలో ఉన్న టీడీపీ జనసేన వాళ్ళకి నేను గొడవలు పెడతాను, మీ కూటమిలో ఉన్న కొండబాబు కాకినాడ ఎమ్మెల్యే అక్రమాలు చేస్తున్నాడు, నేను కాదు, నేను శుద్ధ పూసని, నేను జగన్మోహన్ రెడ్డి మా వైసీపీ చాలా డెవలప్మెంట్ చేసాం, అసలు ఏమీ దోచుకోలేదు, దాచుకోలేదు, పంచుకోలేదు అని చెప్తున్నారు ఆయన. సో ఇదంతా అంటే నేను ఇలా చెప్తున్నానని అనుకోకుండా హాస్యాస్పదంగా ఉంటుంది. అంటే మరీ ఇంత కామెడీగా జోకులు వేస్తే మట్టుకి ఎవరు మాత్రం ఏం చేస్తారు చెప్పండి. అంటే హాస్యాస్పదంగా ఉన్నా తప్పదు, మనం వినాల్సిందే. ఎందుకంటే వాళ్ళు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అని చెప్పేసి ఆ మీడియా మీట్లు పెట్టేసుకుని ప్రతిరోజు ప్రతి ఛానల్కే మీడియా ఛానల్ ఏముంది, అక్కడ సగం వచ్చిన గొట్టాల్లో సగం గొట్టాలు మీడియా గొట్టాలు అవన్నీ లోకల్ ఛానల్, అలా ఛానల్ ఉన్నాయని కూడా మాకు తెలియదు. అయ్యో రెండో మూడో పెద్ద ఛానళ్ళు ఉన్నాయి, మిగతా అన్నీ కూడా లోకల్ యూట్యూబ్ ఛానల్స్, 1000, 100, 200 సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళు అందరూ ఏముండదు, వెళ్ళి ఆ గొట్టం పెడితే చాలు ఒక 500 ఇస్తాడు అని చెప్పి వెళ్తారు అంతే. సో ఇతను ఇస్తున్నాడో అది కూడా ఇవ్వట్లేదు, ఎగ్గొడుతున్నాడు తెలియదు, ఎందుకంటే అక్రమార్జన చేసిందే కాబట్టి ఇచ్చేస్తాడు నాకు తెలిసినంత వరకు. సో ఈయన చెప్పేదల్లా షిప్పింగ్ సీజ్ చేయడం కాదు, పోర్టుని ఆదాయాన్ని గండి కొట్టేస్తున్నాం, ఇక్కడ ఎంతో మంది ఆ విలవెల్లాడిపోతున్నారు కార్మికులు నీ వల్ల అని చెప్తున్నాడు ఆయన. ఎందుకు విలవెల్లాడిపోతారు కార్మికులు?
అవినీతి అక్రమంగా పోర్టులో రవాణా జరుగుతుంది అని చెప్పేసి కలెక్టర్ సీజ్ చేశాడు. కలెక్టర్ సీజ్ చేసిన దాన్ని మీరు మళ్ళీ కలెక్టర్ ఏదైతే సీజ్ చేశాడో దాన్ని మళ్ళీ తరలించడానికి ప్రయత్నించి సగం లోడ్ మళ్ళీ స్టెల్లా షిప్లోకి ఎక్కిస్తే అది నాదెండ్ల మనోహర్ గారు మా ఎవరైతే కొత్తగా చైర్మన్ అయ్యారో ఆయన కంట్రోల్ చేయలేక పవన్ కళ్యాణ్ గారికి ఇంటిమేషన్ ఇస్తే ఆయన హుటాహుటిన ఢిల్లీ నుంచి విజయవాడ వచ్చి విజయవాడ నుంచి తెల్లారేసరికి కాకినాడ వచ్చేసాడు. అంటే ఒక్క నిమిషం కూడా రెస్ట్ తీసుకోడు ఆయన. వచ్చేసి ఆయన రెడ్ హ్యాండెడ్గా పట్టుకోగలిగారు. ఆ షిప్లో నేను ఎక్కి చూస్తా అన్నారు. కలెక్టర్ గారికి వెళ్తాకి పర్మిషన్ ఉంది, కలెక్టర్ గారిని ఎక్కిచ్చారు అంతకు ముందు సీజ్ చేసినప్పుడు. మళ్ళీ తర్వాత ఈయన వెళ్తానంటే ఎందుకు ఎక్కించలేదు? ఈ స్టెల్లా షిప్లోకి ఎందుకు ఎక్కించలా? ఇంకేమున్నాయి అందులో తెలియకే పవన్ కళ్యాణ్ గారిని అక్కడక్కడ అక్కడక్కడ తిప్పుతూనే ఉన్నారు ఈ అధికారులు అందరూ కూడా. మీరు వెళ్తాకి వీల్లేదు, ప్రకృతి అనుకూలించట్లేదు, వర్షం ఎక్కువ ఉంది, గాలి ఎక్కువ ఉంది, ఇలాంటివన్నీ చెప్పి కెరటాలు పెద్దవి వచ్చేస్తున్నాయి, బోటు తిరగబడిపోద్ది, ఇలాంటి సోది కహానీలన్నీ చెప్తుంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉండగానే ఆయన కోపం వచ్చి ఆయన ఒక వీడియో తీసుకున్నారు. ఆ వీడియోలో చెప్తా ఉన్నారు క్లియర్గా, మీరు చూడండి కావాలంటే. ఆయన ఏం చెప్పారు, ఆ స్టెల్లా షిప్ దగ్గరికి ఒక చిన్న బోట్ వెళ్ళింది, వాళ్ళకి భోజనం పొట్నాలు అయ్యి అందిస్తున్నారు, ఆ షిప్లోంచి ఈ షిప్లోకి మనుషులు ఎక్కుతున్నారు దిగుతున్నారు, చిన్న రోప్ లాంటిది వేసుకుని, మరి నేను ఎక్కితే ఏమైంది అని అడిగారు. తప్పులేదు కదా, మరి ఈయన్ని కూడా వాళ్ళు ఎక్కగలిగినప్పుడు ఈయన కూడా ఎక్కుతాడు కదా. ఈయన అసలే బ్లాక్ బెల్ట్, చాలా ఫిట్గా ఉంటాడు. ఈ కార్ మీద ఆ కార్ మీద ఏదో షూటింగ్లో రూప్ సహాయంతో ఊరికినట్టు ఊరికేస్తాడు ఆయన అవలేలుగా. ఆయన వెళ్ళడానికి అడ్డుకుంటే ఎలాగా అడ్డుకున్నారు. ఆయన అసహనంతో నన్నే వెళ్ళనివ్వలేదు. ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉంటే కూటమి గవర్నమెంట్ గెలిచే ముందు మేము ఎన్నికల్లో చాలా హామీలు ఇచ్చాం, ఇక్కడ అక్రమాలు చాలా జరుగుతున్నాయి, ఈ అక్రమ రవాణాను ఆపుతాం అరికడతాం అని నేను చెప్పాను. చెప్పినట్టుగానే ఆ అరికట్టాలి కాబట్టి షిప్ని సీజ్ చేయండి, సీజ్ చేసిన తర్వాత దాంట్లో ఏముందో నిజానిజాలు తేల్చండి అంటే ఇప్పుడు ఆ షిప్ని సీజ్ చేసిన తర్వాత ఒక కొండని తవ్వితే ఎలకలన్నీ బయటకు వచ్చినట్టు మొత్తం పుట్టలో ఉన్న ఎలకలన్నీ కూడా వచ్చేసినాయి బయటికి. అందులో విజయసాయి రెడ్డి రీసెంట్గా పవన్ కళ్యాణ్ తోపు తురుము, పవన్ కళ్యాణ్ అలాగా ఇలాగా అని చెప్పేసి మాట్లాడితే నువ్వు మాట్లాడవసరం మా అందరికీ తెలుసు తోపు తురుమే కాబట్టి వార్డు మెంబర్గా గెలవలేడు పవన్ కళ్యాణ్, అసెంబ్లీ గేట్ తాకనేమో అని మాట్లాడిన మీరు ఈ రోజు అసెంబ్లీ గేట్ తాకకుండా చేశాడు పవన్ కళ్యాణ్. అది పవన్ కళ్యాణ్ పవర్. మీరు చెప్పవసరంలా. కూటమిలో గొడవలు పెట్టేసి టాపిక్ డైవర్ట్ చేసేయాలని చెప్పేసి ఎవరెవరో మాట్లాడుతున్నారు. విజయసాయి రెడ్డికి కూడా వాటా ఉంది ఈ స్టెల్లా షిప్లో. ఏదైతే ఈ బియ్యం రెడ్డి ఉన్నాడో ఈ రెడ్డి ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నాడు. ఈ బియ్యం రెడ్డి ఎంత అక్రమార్జన చేశాడు అని అంటే దగ్గర దగ్గర ఒక 50,000 కోట్ల రూపాయల సరుకు ఈయన అక్రమార్జన చేయడానికి దానికి గండి కొట్టేశాడు పవన్ కళ్యాణ్ గారు. దాదాపు నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఇంచుమించు ఒక 50,000 కోట్ల రూపాయలు అక్రమార్జనకి గండి పడ్డది. గండి పడితే ఆర్తనాదాలు ఇంకా ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు గారు అంటున్నాడు. అదే నోటుతోటి ఈ బియ్యం రెడ్డి ఏం మాట్లాడాడు అంటే పవన్ కళ్యాణ్ గారు అమ్మని దూషించాడు.
అదే నోటితోటి. అప్పుడు వెనక్కి తీసుకోమంటే తీసుకోవాలా? ఈ రోజుకు నువ్వు ప్రెస్ మీట్లు పెడుతున్నావు కదా, ప్రెస్ మీట్లు పెట్టే ముందు పలానా రోజు పలానా టైంలో పవన్ కళ్యాణ్ తక్కువ అంచనా వేసాం, ఏ ఒక్కరిని ఏ ఒక సామాన్య ప్రజలను కూడా ఇష్టానుసారంగా బూతులు తిట్టడం తప్పు, నా నోటికి ఏది వస్తే అది మాట్లాడేశాను అని చెప్పిన తర్వాత ప్రెస్ మీట్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. సో అది చెప్పట్లేదు. ఈయన చెప్పేదల్లా ఒకటే, ఎంతో అభివృద్ధి చేస్తాం, అది కొనేసాం, ఇది కొనేసాం, అది ఎవరికి చెప్తున్నారు మీ కహానాలు ఎన్ని? సరే, మీది ఏ తప్పు లేకపోతే కోర్టులు తేలుస్తాయి, చట్టాలు తేలుస్తాయి. మీరు ఎందుకు కంగారు పడి ప్రెస్ మీట్లు పెడుతున్నారు? పెట్టాల్సిన అవసరం లేదు కదా. సో అది నేను చెప్పాలనుకున్న టాపిక్. వీళ్ళు ఎవరో వచ్చి కోనకేసుగా గొట్టంగా లేదో ప్రెస్ మీట్లు పెట్టేసి ఏదేదో వాగుతూ ఉంటే దాన్ని ఎవరో 1% కూడా నమ్మరు నాకు తెలిసి. ఎవరైనా నమ్ముదాం అనుకున్నా కానీ వేస్ట్, వెంట్రు కూడా పడదనమాట. వీళ్ళ వల్ల అయిపోయింది వీళ్ళ సినిమా. పవన్ కళ్యాణ్ గారు అదా పాతాళానికి తొక్కుతా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి 151 నుంచి 11కి ఎలా తొక్కారో, ఖచ్చితంగా ఎవరైతే ఈ మాజీ ఎమ్మెల్యే ఉన్నాడో ఈ మాజీ ఎమ్మెల్యే అవినీతి అక్రమాలు ఇప్పటికి కూడా దందా చేస్తూ ఇప్పటికి కూడా విచ్చలవిడిగా అక్రమ రవాణా స్మగ్లింగ్ చేస్తున్నాడో అవన్నీ కూడా అరికట్టి రాబోయే రోజుల్లో వీడికి చర్మగీతం పాడి అదా పాతాళానికి తొక్కి మెరుగైన సమాజం నిర్మించేది పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఖచ్చితంగా జరుగుద్ది. రాబోయే రోజుల్లో చూడబోతున్నాం. కాకినాడకే కాదు, రాష్ట్రం మొత్తానికి అభివృద్ధి జరుగుద్ది. ఒక పిఠాపురం ఎమ్మెల్యేగా ఒక కాకినాడ జిల్లాకు మాత్రమే కాదు, రాష్ట్రం మొత్తానికి ఆయన డిప్యూటీ సీఎం. నిన్న కడపల్లి కూడా ఏం చేశారో మనం చూసాం, ఎంత అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు, అభివృద్ధి జరగడానికి 40 కోట్లు ఇచ్చారు. సొంత ట్రస్ట్ నుంచి పిల్లలకి ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి వాష్రూమ్స్ అట్లా అన్నట్లు కిచెన్కి నా డబ్బులు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు. ఇంత రాజకీయ చరిత్రలో నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా నాన్నగారికి కానీ లేదా మా తాతగారికి కానీ ఇలా నాకు ఊహ తెలిసిన తర్వాత నేను అడుగుతూ ఉంటా, ఏ ఒక్క రాజకీయ నాయకుడిని ఇంత నిష్పక్షపాతంగా ఇంత సొంత నిధులు ఇస్తాను అనే నాయకుడిని అయితే ఎక్కడ చూడలేదురా మేము, షబ్బాష్ అని చెప్తున్నారు. నాకు తెలిసిన పెద్ద పెద్దోళ్ళు 60-70 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని మెచ్చుకుంటుంటే మాకు ఇదిగో ఇలా గూస్ బంప్స్ లెగుతున్నాయి, వెంట్రుకలు నిక్కబొడుచుకుంటున్నాయి అనమాట పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్తుంటే. సో కాళ్ళు ఎగరేసుకుని తలెత్తుకుని తిరిగేలాగా చేసేది పవన్ కళ్యాణ్ గారే మమ్మల్ని. అలాంటి నాయకుడు, అలాంటి వ్యక్తి వెనకాల నడుస్తున్నందుకు మాకు ఏదో జన్మలో చేసుకున్న పుణ్యం అనే మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా అప్పట్లో గతంలో మనం చరిత్రలో చదువుకుంటాం, మనం ఏంటి చరిత్రలో ఇలా మన స్వాతంత్ర సమరయోధులు ఉండేవారు, ఇలా కష్టపడ్డారు, వాళ్ళ వెనకాల ఏ కులం మతం లేదు, ప్రాంతం అనే ప్రాంత భేదాలు లేవు, ఇలాగా చిన్న పెద్ద తేడా లేదు, ప్రతి ఒక్కరు కష్టపడ్డారు, అలా ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి క్రెడిట్ ఇవ్వాలి అని చెప్పేసి ఈ రోజుకి వాళ్ళు పొగుడుతూ ఉంటాం. కొద్ది గొప్ప ఒకరిద్దరు ఇంకా బతికున్నారు అప్పుడు ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు. ఇలాంటి వ్యక్తుల గురించి మాట్లాడినప్పుడు మనం కూడా చచ్చిపోయే లోపు అలాంటిది ఏదో గొప్ప కార్యం చెయ్యాలరా అనుకుంటాం. ఆ గొప్ప కార్యం ఏంటంటే పవన్ కళ్యాణ్ అనే ఒక నిజాయితీ పరుడిని, కలియుగ దైవం అనమాట ఆయన. అలాంటి దైవం వెనకాల నడిచి సమాజం కోసం పాటుపడే వ్యక్తిని, సొంత నిధులు ప్రజలకు ఖర్చు పెట్టే వ్యక్తి వెనకాల నడుస్తున్నందుకు చాలా గర్వంగా, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కడి తాటా తీస్తారు. ప్రతి ఒక్క అవినీతి పరుడిని బట్టలిప్పి రోడ్డు మీద నించోబెట్టి ప్రజలకి వాళ్ళ తిన్న ప్రతి రూపాయిని కూడా పందికొక్కులాగా తిన్న ప్రతి రూపాయిని కక్కించి ప్రజలకు ఖర్చు పెడతారు. ఇదైతే ఖచ్చితంగా జరుగుద్ది. కొంతమంది అంటున్నారు పవన్ కళ్యాణ్ మొన్నటిదాకా సీఎం అన్నారు, మళ్ళీ పిఎం అంటున్నారు ఏంటంటే, మేము అనుకోవట్లా, దైవేచ్ఛ అంత ఆ భగవంతుడు నిర్ణయిస్తాడు. పవన్ కళ్యాణ్ ఫాలో అవుతాడు, మేము గెలిపించుకుంటాం ఆయన్ని. ఆయన పిఎం అవుతారా లేకపోతే పవన్ కళ్యాణ్ అనే నేమే పెద్ద నేము, పిఎం అవసరం లేదు, సీఎం అవసరం లేదు. ఆయన డిప్యూటీ సీఎం లేకపోతే ఎమ్మెల్యేగా పిఠాపురానికి నెగ్గినా నెగ్గకపోయినా, అసలు ఆయన రాజకీయాల్లోకి వచ్చినా రాకపోయినా కూడా ఆయన వ్యక్తిత్వానికి, ఆయన గుణానికి, ఆయన సేవా భావానికి, ఆయన గుప్త దానాలు చేస్తారు చూడండి, కుడి చేత్తో చేస్తుంది ఎడం చేతికి తెలియకూడదని, వాటికి మేము ఫ్యాన్స్, ఫిదా. అలాంటి వ్యక్తికి భుజం కాస్తాం, అలాంటి వ్యక్తికి జెండా మోస్తాం, అలాంటి వ్యక్తిని మా నెత్తి మీద పెట్టుకుని పూజిస్తాం, శాశ్వతంగా పూజిస్తాం, ఊపిరి ఉన్నంత వరకు పూజిస్తాం. జై హింద్, సేవ్ ఏపీ. కూటమి గవర్నమెంట్ మరింత అభివృద్ధి చేయాలని కోరుకుంటూ మీ దుర్గా ప్రసాద్ కందాల, సిద్ధాపురం గ్రామాధ్యక్షుడు.